శ్రీమాత్రే నమః. శ్రీ లలితా సహస్రనామార్థం యాభై ఆరు. మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన మహాయాగక్రమారాధ్య మహాభైరవ పూజిత. మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన. అమ్మవారు శ్రీ విద్యా తంత్రస్వరూపిణి. మంత్రములలోకెల్లా ఉత్తమమైన ఉత్కృష్టమైన షోడశాక్షరి మహామంత్రస్వరూపిణి. అన్ని యంత్రముల కన్నా ఉత్తమమైన శ్రీయంత్రస్వరూపిణి ఆ పరదేవత. సృష్టిలోనే అందరికన్నా ఉత్తమమైన స్థానంలో ఉన్నది ఆ జగదాంబ. మహాయాగ క్రమారాధ్య మహాభైరవ పూజిత. కుండలిని యోగమున ఆంతర్యముచే ఆదరించబడుతున్న తల్లి ఆ పరదేవత. మహాభైరవునిచే పూజలు అందుకునేది ఆ జగజ్జనని జగన్మాత. ఈ నామం సంపూర్ణార్థం. అమ్మవారు శ్రీ విద్యాతంత్రస్వరూపిణి. మంత్రములలోకెల్లా ఉత్కృష్టమైన షోడశాక్షరి మహామంత్రస్వరూపిణి. యంత్రములలోకెల్లా ఉత్తమోత్తమైన శ్రీచక్ర యంత్రస్వరూపిణి. సృష్టిలోనే అందరికన్నా ఉత్తమ స్థానంలో ఉన్నది ఆ జగజ్జనని జగన్మాత జగదాంబ. కుండలిని యోగమున ఆంతర్యముచే ఆదరించబడుతున్న తల్లి ఆ పరదేవత. మహాభైరవునిచే పూజలు అందుకున్న దేవి ఈ పరదేవత.